Hi friends, welcome to Desireminds channel. ఈరోజైతే మనం రాజ్యాంగం పైన ఉన్నటువంటి విమర్శల గురించి చూద్దాము. ఇప్పటివరకు ఏంటంటే భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు అనేవి మొత్తం 17 లక్షణాలు ఉన్నాయి. ఆ 17 లక్షణాలు మనం ప్రీవియస్ వీడియోలో కంప్లీట్ చేసాము. ఈరోజు వచ్చేసి ఈ రాజ్యం ఇంతటి లక్షణాలు ఉన్న రాజ్యాంగంపై మనకి విమర్శలు కూడా ఉన్నాయి. సో ఆ విమర్శలు అనేవి ఎలా ఉన్నాయి, భారత రాజ్యాంగాన్ని ఎలా రచించాం మనం, రాజ్యాంగ పరిషత్తు రచించి ఆమోదించిన తర్వాత మన రాజ్యాంగం అనేది అమల్లోకి రావడం జరిగింది. సో అలా అమల్లోకి వచ్చిన రాజ్యాంగం పైన విమర్శకులు అనేవారు విమర్శలు ఎలా చేశారనేది చూద్దాము. అందులో మనకి ఫస్ట్ విమర్శ ఏంటంటే అరువు తెచ్చుకున్న రాజ్యాంగం. అంటే మన భారత రాజ్యాంగాన్ని మనం అరువు తెచ్చుకున్నాం, అప్పు తెచ్చుకున్నాము. ఏ బారోడ్ కాన్స్టిట్యూషన్ అంటే, బారోడ్ కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, మనం ఎక్కడి నుంచో అప్పు తెచ్చుకున్న రాజ్యాంగం లాగుంది మన రాజ్యాంగం అని చెప్పి చెప్తున్నారు. నిజానికి ఏంటి, మన రాజ్యాంగం అనేది మన రాజ్యాంగ పరిషత్తు అంటే రాజ్యాంగ నిపుణులు రచించి ప్రజల చేత ఆమోదం పొంది అమల్లోకి వచ్చినటువంటి రాజ్యాంగం. సో మరి అలాంటి రాజ్యాంగాన్ని అరువు తెచ్చుకున్న రాజ్యాంగం అని ఎందుకు అంటున్నారంటే విమర్శకులు, భారత రాజ్యాంగంలో మనకు ఎటువంటి నూతనత్వము కనిపించట్లేదు అని చెప్పి విమర్శకులు చెప్తున్నారు. ఎందుకు అంటే మనకి భారత రాజ్యాంగం అనేది ఒక కలగూర గంపలాగా ప్రపంచంలోనే అనేక రాజ్యాంగాల నుంచి అనేక పత్రాలను ఏరి ఒక చోట సమకూర్చి ఒక చిట్టాలాగా తయారు చేశారు అని చెప్పి మనకి విమర్శకులు అయితే పేర్కొనడం జరుగుతుంది. కానీ దీన్ని అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. ఎందుకంటే మన భారత రాజ్యాంగకర్తలు ఏం చేశారంటే రాజ్యాంగాల నుంచి అంటే ఇతర రాజ్యాంగాల నుంచి అంశాలను గ్రహించారు. కానీ ఆ గ్రహించిన అంశాలను ఏం చేశారు అంటే మన భారతదేశానికి అనుకూలంగా మార్పులు చేసి వాటిలోని దోషాలను నివారించి మన రాజ్యాంగం అంటే మన భారతదేశానికి ఎటువంటి రాజ్యాంగం అవసరమో వాటిని మాత్రమే మనకి చేర్చడం జరిగిందనమాట. సో అందుకని భారత రాజ్యాంగం అనేది అంటే లిఖితపూర్వ రాజ్యాంగం అయినప్పటికీ కూడా విమర్శకుల నుంచి అంటే విమర్శలు అనేవి ఎదుర్కోవాల్సి రావడం జరిగింది. దీనికి మరి విమర్శకులు ఏం చెప్తున్నారు, ఒక అరువు తెచ్చుకున్న రాజ్యాంగము, లేదంటే మనకి ఇందులో ఎటువంటి నూతనత్వము లేదు, ఇతర రాజ్యాంగాల నుంచి మనము అంశాలను తీసుకొచ్చి ఒక సమగ్ర చిట్టాలాగా తయారు చేశారు అని చెప్పి విమర్శకులు అభిప్రాయపడ్డారు. దానికి మనకు రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు అంటే మనకి ప్రపంచంలో ఒక రాజ్యాంగము అంటే ప్రపంచ చరిత్రలోనే మనకు ఒక రాజ్యాంగం అనేది అంటే ఏర్పడినప్పుడు ఎవరైనా అడగవచ్చు, అందులో మనకి కొత్తదనం ఏముంది అంటే నూతనత్వం ఏముంది అని చెప్పి. ప్రపంచంలో మనకి మొట్టమొదటి లిఖిత రాజ్యాంగం ఏర్పడి అంటే రచించబడి ఇప్పటికీ అప్పటికి అంటే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి 100 సంవత్సరాలు దాటిపోయింది. కానీ సదరు రాజ్యాంగాన్ని అనుసరించి అనేక రాజ్యాలు ఏం చేశాయి, లిఖిత రాజ్యాంగాలుగా అంటే వాళ్ళ దేశాలకు అవసరమైనటువంటి లిఖిత రాజ్యాంగాలుగా మార్చుకోవడం జరిగింది. సో రాజ్యాంగ పరిధి ఏమిటనేది ఎంతకాలం అంటే ఎంతో కాలం క్రితం పరిష్కారమైంది. అంటే ఏంటి, ఒక రాజ్యాంగం యొక్క పరిధి అనేది ఎలా ఉండాలి అనేది మనకి మనకి ఇక్కడ రాజ్యాంగం పరిధి అంటే ఏమిటనేది ఎంతో కాలం క్రితం మనకి పరిష్కారం అయిపోయింది. మరి రాజ్యాంగం యొక్క ప్రాథమిక అంశాలని అంటే ప్రపంచ దేశాలని స్పష్టంగా గుర్తించాయి. అంటే ఒక రాజ్యాంగాన్ని మనం రచించామంటే అందులో అసలు ప్రాథమిక అంశాలు ఏమున్నాయనేది మనకి ఎప్పుడో నిర్ణయించడం అయిపోయింది అనమాట. సో ఈ వాస్తవాలన్నిటిని దృష్టిలో పెట్టుకొని చూసుకుంటే అన్ని రాజ్యాంగాల్లో మనకి ప్రధాన నిబంధనలన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి. కాకపోతే అందులో మనకి కొత్తగా అంటూ ఏం కనిపించవు. కానీ మనం ఏం చేసాం, మన భారత రాజ్యాంగ నిపుణులు ఏం చేశారు అంటే ఆ అంశాలను అంటే మనకి ఆ ఇతర రాజ్యాంగాలలోని అంశాలను తీసుకున్నప్పటికీ వాటిలో ఉన్నటువంటి దోషాలను నివారించి మన దేశానికి అవసరమైనటువంటి నిబంధనలు మాత్రమే ఇందులో చేర్చడం జరిగిందనమాట. దీన్ని మనకి రాజ్యాంగ విమర్శకులు గ్రహించాలి. అంటే దీన్ని గ్రహించాలంటే ఏం చేయాలి, వాళ్ళు రాజ్యాంగాన్ని మొత్తం పూర్తిగా మనకి చదివి ఉండాలి. సో అలా చదవకపోవడం వల్లనే ఇలా విమర్శిస్తున్నారు అని చెప్పి మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొనడం జరిగింది. మనకి రెండోది ఏం చెప్తున్నా అంటే 1935 ప్రభుత్వం చట్టం యొక్క కార్బన్ కాపీ అని కూడా పేర్కొనడం జరుగుతుంది. మొదటి విమర్శ ఏంటి, మనకి భారత రాజ్యాంగం అనేది అరువు తెచ్చుకున్న రాజ్యాంగం అని చెప్పి ఫస్ట్ విమర్శ పేర్కొంటే, రెండో విమర్శ ఎలా పేర్కొంటుందంటే 1935 ప్రభుత్వ చట్టం యొక్క కార్బన్ కాపీ లాగుంది మన రాజ్యాంగం అని చెప్పి చెప్తున్నారు. అంటే రాజ్యాంగకర్తలు ఏం చేశారు, 1935 భారత ప్రభుత్వం చట్టంలో అనేక నిబంధనలు ఉన్నాయి కదండి. సో ఆర్టికల్స్ అన్నీ యథావిధిగా తీసుకొచ్చి మన 1935 భారత ప్రభుత్వ చట్టం కాపీ లేదా సవరించిన ప్రభుత్వ చట్టం అని పిలవాలని విమర్శకులు విమర్శిస్తున్నారు. ఎందుకు అలా విమర్శిస్తున్నారు అంటే మనకు అలా పిలవడానికి మెయిన్ కారణం ఏంటంటే రాజ్యాంగం భాషలోను భావంలోనూ కూడా సేమ్ 1935 ప్రభుత్వ చట్టంలో ఏమైతే ఉందో సో వాటిని అంశాలని పోలి ఉందని చెప్పి ఎన్ శ్రీనివాసన్ గారు అభిప్రాయపడడం జరిగిందనమాట. అలాగే మనకి సర్ ఐవర్ జెన్నింగ్స్ గారు కూడా ఏం చెప్పారంటే భారత ప్రభుత్వ చట్టం అనేది 1935 నుంచి అనేక నిబంధనలను భాషను కూడా మార్చకుండా సేమ్ కాపీ చేసింది. అంటే 1935 భారత ప్రభుత్వ చట్టం ఎవరు చేశారు, మనకి బ్రిటిష్ వారు చేశారు. సేమ్ ఆ బ్రిటిష్ వారు చేసిన చట్టాలని అందులో ఉన్న భాషను కూడా మార్చకుండా యాజ్ it ఈజ్గా కాపీ చేసి మన రాజ్యాంగంలో చేర్చారు అని చెప్పి ఇతను పేర్కొనడం జరిగిందనమాట. ఎవరు మనకి సర్ ఐవర్ జెన్నింగ్ గారు పేర్కొనడం జరిగింది. సో దీనికి మన రాజ్యాంగ పరిషత్ సభ్యుడైనటువంటి పిఆర్ దేశ్ముఖ్ కూడా ఎలా చెప్పారంటే రాజ్యాంగం పూర్తిగా 1935 భారత ప్రభుత్వ చట్టమేనని, అయితే దీంట్లో కొత్తగా ఏం చేశారంటే వయోజన ఓటింగ్ను మాత్రం అదనంగా చేర్చారని చెప్పి రాజ్యాంగ పరిషత్ సభ్యుడైనటువంటి పిఆర్ దేశ్ముఖ్ గారు అభిప్రాయపడడం జరిగింది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు మనకి రెండో విమర్శ ఏంటి, భారత రాజ్యాంగం అనేది 1935 భారత ప్రభుత్వ చట్టానికి కాపీ ఉంది, అంటే కార్బన్ కాపీలాగా ఉంది. సేమ్ దాంట్లో ఏ అంశాలు అయితే తీసుకున్నారో సేమ్ అవే అంశాలు మనకి రాజ్యాంగంలో కూడా చేర్చి కనీసం అందులో ఉన్న భాషని భావాన్ని కూడా మార్చకుండా అవే కాపీ చేశారు అని చెప్పి సర్ ఐవర్ జెన్నింగ్స్ గారు, ఎన్ శ్రీనివాసన్ గారు పేర్కొనడం జరిగింది. అయితే మనకు రాజ్యాంగ పరిషత్ సభ్యుడైనటువంటి దేశ్ముఖ్ గారు ఏం చేశారంటే దీనికి అదనంగా కేవలం వయోజన ఓటింగ్ను మాత్రమే చేర్చారు, మిగిలినంతా సేమ్ యాజ్ కాపీ లాగే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో మరి దీనికి మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎలాంటి సమాధానం ఇచ్చారంటే, మరి దీనికి రాజ్యాంగం అంటే రాజ్యాంగ పరిషత్తులో ముసాయిదా కమిటీ అధ్యక్షులైన బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, 1935 ప్రభుత్వ చట్టం నుంచి అనేక నిబంధనలు రాజ్యాంగంలో తీసుకున్నారన్న దానికి నేను ఎటువంటి సంజాయిషి ఇచ్చుకోవడం లేదు. ఇలా తీసుకో అంటే 1935 ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడానికి నేనేం సిగ్గుపడడం లేదు. సిగ్గుపడాల్సిన అంశం కూడా ఇదేమి కాదు, ఇదేమి గ్రంథ చౌర్యం కాదు. అంటే నేను ఈ గ్రంథాన్ని ఏమి దొంగతనం చేయట్లేదు. రాజ్యాంగం యొక్క ప్రాథమిక భావనలపైన ఎవరికీ పేటెంట్ హక్కులు అనేవి లేవు అని చెప్పి ఇతను పేర్కొంట. అంటే ఏంటి, ఇతను ఏం చెప్తున్నారు అంటే ఆ గ్రంథం నుంచి తీసుకోవడానికి నేనేం సిగ్గుపడడం లేదు, అందులో ఉన్న అంశాలను యాజ్ టీజ్గా తీసుకున్నాను. కానీ ఈ అంశాలు అనేవి దేనికి సంబంధించినవి అంటే కేవలం పాలనాపరమైన అంశాలను మాత్రమే నేను భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకున్నాను, అవి మన పాలనకి అవసరం కాబట్టి వాటినే నేను గ్రహించాను అని చెప్పి బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొనడం జరిగింది. ఇది రెండో విమర్శ. మరి మూడో విమర్శ ఏంటంటే మనకి మూడో విమర్శ ఏంటంటే భారతీయత లోపించిన లేదంటే భారత వ్యతిరేక రాజ్యాంగము, un Indian or anti Indian అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది అని చెప్తున్నారు. అంటే అన్ ఇండియన్ లేదా యాంటీ ఇండియన్ అంటే ఏంటి, భారత రాజ్యాంగంలో మనకి భారతీయత అనేది లోపించింది, ఇది భారత వ్యతిరేక రాజ్యాంగం అని విమర్శకులు ఆక్షేపిస్తున్నారు. ఎందుకు ఇలా వీళ్ళు చెప్తున్నారంటే భారత రాజ్యాంగం అనేది రాజకీయ సంప్రదాయాలను, భారతదేశ స్ఫూర్తిని ప్రతిబింబించడం లేదని, అలాగే రాజ్యాంగం యొక్క విదేశీ స్వభావం భారత పరిస్థితులకు సరిపడదని, అంటే అది మనకి సత్ఫలితాలను ఇవ్వదు అని చెప్పి వీరు అభిప్రాయపడుతున్నారు. దీన్ని మరి ఇలా అభిప్రాయపడిన వ్యక్తి ఎవరు అంటే భారతీయత లోపించిందని చెప్పిన వ్యక్తి ఎవరంటే మనకి మన రాజ్యాంగ పరిషత్ సభ్యుడైనటువంటి కె హనుమంతయ్య గారు చెప్తున్నారనమాట. ఏమని చెప్తున్నారు, మనకి కావాల్సింది వీణ లేదా సితార సంగీతము, కానీ మనకు లభించింది మాత్రం ఇంగ్లీష్ బ్యాండ్ లభించింది. ఇలా మరి ఎందుకు జరిగింది, ఇలా మనకి కావాల్సింది కాకుండా వేరేది ఎందుకు జరిగిందంటే మనకి రాజ్యాంగకర్తలు పాశ్చాత్య దేశాల్లో చదువుకొని వచ్చినారు కదా మరి అని విమర్శించడం. అంటే ఏంటి, మన రాజ్యాంగకర్తలు అందరూ కూడా మనకి ఇతర దేశాలు వెళ్ళి చదువుకొని రావడం వల్ల ఏంటంటే మనకి ఇంగ్లీష్ బ్యాండ్ లభించింది అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇంగ్లీష్ బ్యాండ్ అంటే ఎందుకు అంటున్నారంటే ఇక్కడ మనకి టెర్మినాలజీ అండ్ భావము, భాష మొత్తం కూడా మనకి ఏంటంటే ఇంగ్లీష్లోనే ఉంది. కానీ మనకు కావాల్సింది భారతీయత, అంటే మన లోకల్ లాంగ్వేజెస్ ఉండాలి, కానీ అది లేదు ఇక్కడ. అంటే ఏంటి, భారత రాజ్యాంగంలోనే భారతీయత లోపించినప్పుడు అది ప్రజలకు ఎటువంటి న్యాయాన్ని అందిస్తుంది అని చెప్పి హనుమంతయ్య గారు అడగడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇది హనుమంతయ్య గారి వర్షన్. ఇంకొక సభ్యులు ఏం చెప్పారు అంటే మనకి ఇంకొక సభ్యుడు ఎవరు మనకి లోక్నాథ్ మిశ్రా గారు ఏం చెప్తున్నారంటే ఇది అంటే ఏంటి ఇక్కడ రాజ్యాంగం అనమాట. సో రాజ్యాంగం అనేది పశ్చిమ దేశాల బానిస అనుకరణ, లేదంటే వారి యొక్క బానిసత్వానికి మనం లొంగిపోయాము అని చెప్పి ఘాటుగా విమర్శించడం జరిగింది. ఇంకొక సభ్యుడు లక్ష్మీనారాయణ సాహు గారు ఏం చెప్పారంటే ఏ ఆదర్శాలపై అయితే భారత రాజ్యాంగాన్ని నిర్మించారో సదరు ఆదర్శాలు అనేవి ఇక్కడ మనకి రాజ్యాంగంలో కనిపించడం లేదు. సో ఇలాంటివి అనేవి మన భారతీయ ప్రాథమిక స్ఫూర్తికి ఏమాత్రం సంబంధం లేవు. ఇవి మన భారతదేశానికి పొసగవు. ఇవి అమలులో ఎంతో కాలం అంటే ఇవి అమలు అనేది ఎంతో కాలం మనకి మనుగడలో ఉండవు. ఇవి ఖచ్చితంగా వైఫల్యం చెందుతాయి అని చెప్పి ఎవరు చెప్పారు? లక్ష్మీనారాయణ సాహు గారు అయితే పేర్కొనడం జరిగింది. సో మరి భారతీయత లోపించిందని చెప్పి ఎవరు పేర్కొన్నారంటే కూడా ఈ పేర్కొన్న ముగ్గురు కూడా ఎవరంటే మనకి రాజ్యాంగ పరిషత్ సభ్యులేనండి. ఒక సభ్యుడైనటువంటి కె హనుమంతయ్య గారు ఏం చెప్పారు అంటే మనకి కావాల్సినది భారతీయత కనిపించాలి, అంటే మనకి వీణా సితార సంగీతం కావాలి కానీ ఇంగ్లీష్ బ్యాండ్ మనకు అవసరం లేదని ఒక ఆయన పేర్కొంటే, ఇంకొక సభ్యుడైనటువంటి లోక్నాథ్ మిశ్రా గారు ఏం చెప్తున్నారంటే మనకి ఇది కేవలం పశ్చిమ దేశాల బానిస అనుకరణ, అంటే బానిసత్వానికి పశ్చిమ దేశాల యొక్క బానిసత్వానికి వీరు లొంగిపోయారు అని చెప్పి ఘాటుగా విమర్శించడం జరిగింది. మరో సభ్యుడైనటువంటి లక్ష్మీనారాయణ సాహు గారు ఏం చెప్తున్నారంటే పై ఆదర్శాలపై భారతీయ రాజ్యాంగం అనేది మనకి ఎంతో కాలం మనుగడ సాగించదు, అంటే ఇది మనకి ఖచ్చితంగా వైఫల్యం చెందుతుంది అని చెప్పి అతను పేర్కొనడం జరిగింది. ఇవి మూడు విమర్శలండి. నాలుగో విమర్శ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. మనకి ఇక్కడ గాంధీ తత్వం లోపించిన రాజ్యాంగం అని చెప్పి ఎందుకు పేర్కొన్నారు అంటే గాంధీ తత్వం లోపించిన రాజ్యాంగాన్ని ఏమంటాం? యాన్ అన్ గాంధీయన్ కాన్స్టిట్యూషన్ అని చెప్తున్నారు. ఎందుకు అంటే మనకి భారత జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ చెప్పినటువంటి సిద్ధాంతాలు ఆదర్శాలు అనేవి ఏవి కూడా మన భారత రాజ్యాంగంలో ఎక్కడా మనకి కనిపించట్లేదు అని చెప్పి విమర్శకులు అభిప్రాయపడ్డారు. మరి అసలు గాంధీ గారు ఏం చెప్పారు? మనకి గ్రామ పరిపాలన గురించి చెప్పడం జరిగింది. మనకి స్థానిక స్వపరిపాలన గురించి మనకు చెప్పడం జరిగింది. కానీ మౌలిక రాజ్యాంగంలో మనకి స్థానిక స్వపరిపాలన గురించి ఎక్కడ మనకి పేర్కొనలేదు. అంటే ఏంటి, గ్రామ పంచాయతీలు జిల్లా పంచాయతీల నుంచి నిర్మించుకుంటూ రావాల్సిందని చెప్పి మనకి గాంధీ గారు అయితే చెప్పడం జరిగింది. కానీ అది ఎక్కడ కూడా మనకి రాజ్యాంగంలో కనిపించడం లేదు అని చెప్పి విమర్శకుల అభిప్రాయం అనమాట. దీనికి రాజ్యాంగ పరిషత్ సభ్యుడైనటువంటి కె హనుమంతయ్య గారు ఏం చెప్పారంటే మహాత్మా గాంధీ ఖచ్చితంగా ఎటువంటి రాజ్యాంగాన్ని అయితే కోరుకోలేదో అతని కోరుకోని రాజ్యాంగాన్నే మన రాజ్యాంగకర్తలు తయారు చేశారు అని చెప్పి అతను పేర్కొనడం జరిగిందనమాట. సో మరో సభ్యుడైనటువంటి టంగుటూరి ప్రకాశం గారు ఏం చెప్పారంటే అంబేద్కర్పై విమర్శలు ఎక్కుపెడుతూ భారతదేశంలో అంబేద్కర్ అనేవారు గాంధీ ఉద్యమంలో పాలు పంచుకోకపోవడం వల్ల, గాంధీ ఆదర్శాలపైన విశ్వాసం లేకపోవడం వల్ల రాజ్యాంగానికి ఈ పరిస్థితి దాపరించింది అని చెప్పి ఎవరు పేర్కొన్నారు? మనకి బిఆర్ టంగుటూరి ప్రకాశం పంతులు గారు బిఆర్ అంబేద్కర్ గారిని విమర్శించడం జరిగిందనమాట. అంటే ఇక్కడ మనకి టోటల్గా ఏం చెప్తున్నారు, గాంధీ గారు ఎటువంటి ఎటువంటి సిద్ధాంతాలు అయితే ఫాలో అయ్యారో, అతను ఎటువంటి రాజ్యాంగాన్ని అయితే కోరుకోలేదో సేమ్ అతను కోరుకోని రాజ్యాంగాన్ని యాస్టీస్గా మనకి ఇక్కడ రాజ్యాంగ నిపుణులు తయారు చేశారు. సో ఇది చాలా తప్పు అని చెప్పి మనకి విమర్శించడం జరిగిందన్నమాట. సో అందుకే దీన్ని ఏమన్నారంటే గాంధేయ తత్వము లోపించినటువంటి రాజ్యాంగంగా పేర్కొనడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనకి గజ పరిమాణం, ఎలిఫెంట్ సైజ్ అంటాము. సో మరి గజ పరిమాణం ఎందుకు అంటున్నారంటే భారత రాజ్యాంగం అనేది విపరీతమైన వివరణలు, సమాచారంతో కూడినటువంటి భారీ రాజ్యాంగం అని, ఇందులో అనేకమైన అనవసరమైన విషయాలు జోడించారని విమర్శకులు అభిప్రాయపడడం జరిగిందనమాట. అంటే ఏం చెప్తున్నారు, మన రాజ్యాంగం అనేది చాలా పెద్ద పరిమాణంలో ఉంది, అంటే ఏనుగు అంత పరిమాణంలో ఉంది. సో దీంట్లో మనకు అవసరం లేని విషయాలు కూడా ఎన్నింటినో జోడించడం జరిగింది అని చెప్పి విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. సో ఆ విమర్శకుల్లో ఎవరు అంటే మనకి బ్రిటిష్ రాజ్యాంగ నిపుణుడైనటువంటి ఐవర్ జెన్నింగ్స్ ఏమని చెప్పారంటే అనేక నిబంధనలను సంగ్రహించినప్పటికీ వాటి ఎంపిక సరిగా జరగలేదు. అంటే ఏంటి, మనము అనేక నిబంధనలను తీసుకొచ్చాము ఇక్కడ అంటే వాటిని ఏం చేసాము, బ్రీఫ్ చేసాము. కానీ ఆ బ్రీఫ్ చేసి ఇక్కడ మనం మన రాజ్యాంగంలో ఎంపిక చేసి పెట్టిన వాటిలో సరిగా పెట్టలేదు అని చెప్పి ఇతను చెప్పడం జరుగుతుంది అనమాట. సో దానివల్ల ఏమైంది, మన రాజ్యాంగ పరిమాణం అనేది పెరిగిపోయి సంక్లిష్టంగా తయారైంది అని చెప్పి ఇతను చెప్పడం జరిగింది. ఎవరు? సర్ ఐవర్ జెన్నింగ్స్ గారు. ఇంకొక సభ్యుడైనటువంటి హెచ్వి కామత్ గారు ఏం చెప్తున్నారంటే మన రాజ్యాంగ పరిషత్తు చిహ్నంగా ఏనుగును ఎంపిక చేసుకున్నాము, ఈ గుర్తు మరోలా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి భారీ రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నామని చెప్పి, అంటే ఇండైరెక్ట్గా ఏం చేస్తే అతను సెటైర్ వేస్తుందన్నమాట. ప్రపంచంలో ఎక్కడా లేని రాజ్యాంగాన్ని మన భారతదేశంలో మాత్రమే ఇంత పెద్ద పరిమాణంలో తీసుకురావడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. అతను ఇంకా మాట్లాడుతూ ఏం చెప్పారు అంటే మనము గజ పరిమాణంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాము అని నాకు తెలుసు, కానీ రాజ్యాంగ పరిషత్తు దాన్ని అంటే ఏంటి, ఇంత పెద్ద రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకున్నాము సో అని నాకు తెలుసు, కానీ మన రాజ్యాంగ పరిషత్ అనేది ఈ అంశాన్ని ఒప్పుకోదు అని చెప్పి ఎవరు చెప్తున్నారు మనకి, రాజ్యాంగ పరిషత్ సభ్యుడైనటువంటి హెచ్వి కామత్ గారు పేర్కొనడం జరిగింది అన్నమాట. అంటే ఈ విమర్శలు చేస్తున్న వారిలో మన రాజ్యాంగ పరిషత్ సభ్యులు కూడా మనకి ఉండడం జరిగింది. లాస్ట్ విమర్శ, ఆరో విమర్శ అనమాట. ఆరో విమర్శ ఏంటంటే మనకి మన రాజ్యాంగం అనేది న్యాయవాదుల స్వర్గము, ప్యారడైజ్ ఆఫ్ the lawyers అని చెప్తున్నారు. ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే మనకి భారత రాజ్యాంగం అనేది ఎన్నో న్యాయపరమైన అంశాలతో కూడిన బహు సంక్లిష్టమైన రాజ్యాంగం అని విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే రాజ్యాంగ రచనలో వాడిన చట్టపరమైన భాష, న్యాయము, పదజాలం అంతా కలిసి రాజ్యాంగాన్ని ఒక సంక్లిష్ట పత్రంలా తయారు చేశారు అని చెప్పి ఎవరు చెప్తున్నారు మనకి, సర్ ఐవర్ జెన్నింగ్స్ గారు చెప్తున్నారు. ఇతను ఇంకా ఇంకా ఏం చెప్తున్నారంటే ఇది మనకి న్యాయవాదుల స్వర్గంగా ఉంది అని చెప్పి అభివర్ణించడం జరిగింది. మనకి అడుగుతారండి విమర్శ ఇచ్చి, ఒక విమర్శ ఇచ్చి ఆ విమర్శను పేర్కొన్నది ఎవరు అని చెప్పి మనకు అడగడం జరుగుతుంది. సో అలాంటప్పుడే మనకి ఈ టెర్మినాలజీ అనేది బాగా ఉపయోగపడిద్ది.
ఈ ఐవర్ జెన్నింగ్స్ గారు ఏం చెప్తున్నారు? న్యాయవాదుల స్వర్గధామంగా మన రాజ్యాంగం ఉంది అని చెప్తుంటే, ఇంకొక సభ్యుడు అయినటువంటి హెచ్కే మహేశ్వరి గారు ఏం చెప్తున్నారంటే, రాజ్యాంగ ముసాయిదా అనేది దేశాన్ని ఒక వ్యాజ్య సమాజంగా మార్చింది. అంటే ఏం చెప్తున్నారైతే ప్రతి విషయానికి కూడా మనకి ప్రజలు అనేవారు న్యాయస్థానాన్ని ఆశ్రయించేటట్టు మన రాజ్యాంగం తయారైంది. సో ఈ కోర్టులలో ఏంటంటే న్యాయము, ధర్మము, అహింస మార్గాలకు తక్కువ అవకాశం ఉండే పరిస్థితి ఉంది. అందువల్ల మనకి ఈ రాజ్యాంగాన్ని న్యాయవాదుల స్వర్గంగా ఒప్పుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అంటే అనేక వ్యాజ్యాలకు అవకాశం ఇచ్చి న్యాయస్థానాలను కిటకిటలాడేటట్టు చేస్తాను. అంటే మన రాజ్యాంగ నిపుణులు ఏం చేశారు? అనేక అంశాలను ఇందులో పొందుపరచడం వల్ల ఏంటంటే ప్రజలు ఏ చిన్న విషయం కావాలన్నా కోర్టులకు వెళ్ళాల్సి వస్తుంది. సో ఆ కోర్టులకు ప్రజలు ఎక్కువ మంది వెళ్ళడం వల్ల ఏంటంటే కోర్టులు అనేవి మనకి కిటకిటలాడడానికి అవకాశం ఎక్కువ ఉంది. సో దీని ద్వారా అతను ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారు? ఎంతో సమర్థులైనటువంటి తెలివైన న్యాయవాదులకు చేతి నిండా పని లభిస్తుంది అని చెప్పి అతను విమర్శించడం అయితే జరుగుతుంది. దీని గురించి ఇంకొక విమర్శ ఏం చేశారు అంటే మన రాజ్యాంగ పరిషత్ సభ్యుడైనటువంటి పిఆర్ దేశ్ముఖ్ గారు ఏం చెప్పారంటే, అంబేద్కర్ గారు పరిషత్తులో తీసుకున్న రాజ్యాంగ ముసాయిదా అందులోని ప్రకటనలు చూసినప్పుడు అది ఒక పెద్ద లా మాన్యువల్లా తలపించింది. అంటే పెద్ద లా మాన్యువల్ లాగా ఎందుకు అనిపించింది అంటే ఆ అవసరానికి మించిన పదజాలము, వివరణలు అనేవి అందులో అంటే మనకు అవసరం కంటే ఎక్కువైన పదజాలాలను వాడారు. వివరణలు కూడా ఎక్కువగా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఇది ఒక లా మాన్యువల్ లాగా తయారైంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో దాన్ని కంపోజ్ చేయడం కూడా చాలా తేలికైన విషయమేం కాదు, అది కూడా చాలా క్లిష్టమైన అంశమనే చెప్తున్నారు. నా ఉద్దేశంలో ముసాయిదా అనేది న్యాయ గ్రంథంలా కాకుండా ఒక సామాజిక రాజకీయ పత్రంలా ఎంతో గొప్పగా జీవస్పందనతో ఉంటుందని నా భావన. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు అది మనకి ఇందుకు విరుద్ధంగా ఎక్కువ పేజీలతోటి నిండిపోయి ఉంది అని చెప్పి ఎవరు చెప్తున్నారు? పిఆర్ దేశ్ముఖ్ గారు చెప్తున్నారు. అతను ఏం చెప్తున్నారంటే మన రాజ్యాంగంలో అనేక పదాలు, అవసరమైన పదాలు చేర్చి అంటే అవసరమైన పదాల కంటే కూడా అనవసరమైన పదాలు చేర్చి వివరణ అనేది కూడా భారీగా ఇవ్వడం వల్ల ఏంటంటే ఇది ఒక లా మాన్యువల్లా తయారైంది. కానీ యాక్చువల్గా మన ప్రజలు కోరుకునేది ఏంటంటే ఒక సామాజిక రాజకీయ పత్రంలో రాజ్యాంగం ఉండాలి, కానీ ఇంత పెద్ద లా మాన్యువల్లా ఉండడం అనేది చాలా దురదృష్టకరమైన అంశము అని చెప్పి ఇతను చెప్పడం జరుగుతుంది అనమాట. ఇంకా ఏం చెప్తున్నారు? అవసరం లేని అనేక పదాలు ఇందులో ఉండడం వల్ల ఏంటంటే వాటిని అంటే తేలిగ్గా వాటిని తొలగించవచ్చు అని చెప్పి, అంటే ఏంటి, ఇందులో ఉన్నటువంటి పదాలు అనవసరమైన పదాలను తేలిగ్గా మనం తొలగించేసి మనకు అవసరమైన పదాల వరకు ఇందులో ఉంచాలి అని చెప్పి పిఆర్ దేశ్ముఖ్ గారు చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మన భారత రాజ్యాంగం పైన ఉన్నటువంటి విమర్శకుల యొక్క విమర్శలు అనమాట. ఇంతటితోటి మనకి రాజ్యాంగం యొక్క ముఖ్య లక్ష్యాలు అనే చాప్టర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ ఇంకో చాప్టర్ తోటి కలుద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. If you like my videos please like, share and subscribe to Desireminds channel friends. Thank you for watching my videos.